దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు శుక్రవారము, అనగా యేసు తిరుహృదయానికి ప్రత్యేకంగా అంకితం చేయబడిన రోజు. ఆ యొక్క తిరుహృదయనాథుడైన యేసు ప్రభు మీ కుటుంబములను తన ఆధీనములో చేర్చుకొని తన హృదయములో మీ కుటుంబములను పదిలపరచి నిత్యము కాచి కాపాడుదురుగాక. ఆమేన్. ఈరోజు దివ్య గ్రంథ పఠనాలు ఏం చెబుతున్నాయంటే, మొదటి పఠనము నిర్గమకాండము నుండి తీసుకొనబడినది. పదకొండవ అధ్యాయము పదవ వచనము నుండి పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనములు తీసుకొనబడి ఉన్నాయి. ఈ యొక్క పదకొండు పన్నెండు అధ్యాయములు ఏం చెప్తాయంటే, యావే దేవుడు తన యొక్క ఇజ్రాయేలు ప్రజలను బానిసత్వం నుండి కాపాడటానికి మోషే అనే ఒక నాయకుడిని ఎన్నుకున్నాడు. ఎన్నుకొనిన తర్వాత మోషేను ఫరో రాజు దగ్గరికి పంపిస్తాడు. పంపించిన తర్వాత అతని హృదయ కాఠిన్యం వలన అతడు వారిని బానిసములు బానిసత్వం నుండి విముక్తి చేయకోకుండా తన దగ్గరే ఉంచుకుంటాడు. ఈ నేపథ్యంలో దేవుడు పది అరిష్టములు వారి మీదకి పంపుతూ ఉన్నాడు. అయినను వారి ఫరో రాజు హృదయ కాఠిన్యము తగ్గక ఇజ్రాయేలీయులను బానిసత్వం నుండి విడుదల చేయకుండా అలానే ఉంచుతాడు. ఈ నేపథ్యంలో జరిగిన ఈ సన్నివేశమే ఈ రోజు యొక్క దివ్య గ్రంథ పఠనాలలోని మొదటి పఠనం. యావే దేవుడు మోషేతో చెప్తాడు ఏమంటే, ఇప్పుడు చివరి గ చివరి గడియ ఆసన్నమైనది. పాస్కా బలి నియమముల గురించి వివరించడం ఈ యొక్క పఠనంలో జరుగుతుంది. ఏ విధముగా గొర్రెపిల్లను వాళ్ళు ఎంచుకోవాలి, ఎటువంటి గొర్రెపిల్ల అయి ఉండాలి, ఆ గొర్రెపిల్ల ఎటువంటి అశుద్ధము కలిగి ఉండకూడదు, అటువంటి గొర్రెపిల్లను ఎంచుకోవాలని యావే దేవుడు ఈరోజు మోషే ప్రవక్త ద్వారా తన యొక్క ప్రజలైన ఇశ్రాయేలీయులకు తెలియజేస్తున్నాడు. ఈ యొక్క పాత నిబంధన మనం చదివినట్లయితే ముందుగానే దేవుడు ప్రణాళిక వేస్తున్నాడు. తన రక్షణ చరిత్ర ఏ విధంగా ఉండబోతోంది, రాబోయే రోజుల్లో తన కుమారుడు ఏ విధంగా బలి అర్పించి పాపముల నుండి తన ప్రజలను విముక్తి చేయబోతున్నాడు అనే దానికి మూలమే ఈ యొక్క పాస్కా బలి యొక్క నియమములు. పరిశుద్ధమైన గొర్రెపిల్ల చిహ్నం పరిశుద్ధమైన యేసు ప్రభు. అందుకే యోహాను సువిశేషములో బప్తిస్మ యోహాను గారు అంటారు ఒకటవ అధ్యాయములో, ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల అని యేసు ప్రభువును చూసి సంబోధిస్తాడనమాట. దాని చిహ్నం ఇదిగో ఈ యొక్క నిర్గమకాండములో పన్నెండవ అధ్యాయములో ఇజ్రాయేలు ప్రజలు ఎన్నుకొనిన ఆ గొర్రెపిల్ల చిహ్నముగానే నూతన నిబంధనములో యేసు ప్రభు గొర్రెపిల్లగా మారుతాడు.
గొర్రెపిల్లగా మారిన అతని రక్తం అడ్డు కొమ్మలకు పూయబడుతుంది, అనగా సిలువలోని అడ్డు కొమ్మలకు పూయబడుతుంది. అదే విధముగా ఇక్కడ పాస్కా బలిలో ఇజ్రాయేలు ప్రజలు ఏ విధముగా అయితే గొర్రెపిల్ల రక్తం చిందబడుతుందో తమ యొక్క గుమ్మముల యొక్క అడ్డ కొమ్మలకు, అడ్డ కొయ్యలకు పోవబడుతుంది. ఈ విధముగా వారు మరణ దూత నుండి రక్షణ పొందుతారు. యేసు ప్రభు యొక్క శిలువ మీద పూసిన రక్తము ద్వారా సమస్త మానవాళి సాతాను నుండి విముక్తులవుతారు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సంకల్పం. ఈ విధముగా నెరవేరుతుంది అని ముందుగానే ఇజ్రాయేలు ప్రజలకు తెలియజేయుటకై అన్ని అరిష్టముల తర్వాత చివరి అరిష్టముగా ఇది దేవుడు నియమించి ఉన్నాడు. అందుకే కడరాత్రి విందు సుస్మరణ పూజాబలి సమయములో ఈ యొక్క పఠనాలను మనం తరచుగా చదువుతూ ఆ దేవుడు ఏర్పరిచిన పాస్కా బలి యొక్క నియమములను గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాం. పాస్కా బలి అంటే అంత గొప్పది. ప్రతి ఒక్క దివ్య బలి పూజ పాస్కా బలికి నిదర్శనమైన పూజా బలి వంటిది. గురువు నడుచుకుంటూ ఆ కల్వరి కొండ మీదకి వస్తాడు. ఆ కొండ మీద సిలువ ఏ ప్రభు యేసునాథుని యొక్క సిలువ స్వరూపం ఉంటుంది. చిహ్నము బలిపీఠము కల్వరి కొండ. అక్కడ పాస్కా బలి విందు సుస్మరణ జరగబోతోంది. దేవుడు ఆజ్ఞాపించినట్లుగానే, దేవుడు బోధించినట్లుగానే తన యొక్క శరీరమును, తన యొక్క రక్తమును ఆ బలిపీఠం మీద చిందించి ఆ యొక్క బలిని సర్వోన్నతుడైన దేవునికి సువాసన బలిగా అర్పించబడతాయి. కాబట్టి ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలు ఏం చేస్తారంటే, ఏదైనా గొర్రెపిల్లను వాళ్ళు ఎంచుకున్నప్పుడు దాని మీద చేతులు ఉంచి వారి పాపములన్నీ ఆ గొర్రెపిల్ల మీదకి పోవాలని వారు ప్రార్థన చేసి తర్వాత దానిని బలి ఇచ్చి ఆ బలిపీఠం చుట్టూ ఆ నెత్తురును చల్లుతారు. అదే విధముగా మనము కూడా ఎప్పుడైనా దివ్య బలి పూజలో పాల్గొన్నప్పుడు మన యొక్క పాప పరిహారార్థముకై దేవుడు ఈ అన్ని బలులు తీసేసి తన బలిగానే ఒకే ఒక్క బలిని నియమించాను. కావున మనం పూజా బలిలో పాల్గొనే ముందు మన పాపములన్నీ ఆ యొక్క యేసు ప్రభు యొక్క శరీరము పైనకి తీసుకొని పోబడతాయి. ఆ యొక్క తీసుకొని పోబడిన పాపములే ఆయన ఆనాడు కల్వరిలో అనుభవించిన శ్రమలు. కావున సమస్త మానవులు ఎన్ని పాపములైతే చేసి ఉన్నారో అన్ని పాపములకు పరిహారార్థమై యేసు ప్రభువు ఒకే ఒక్క బలిని ఆ రోజు కల్వరిలో సమర్పించి ఉన్నారు. కావుననే ఈ రోజు మనము బలిపీఠము చెంతకు వెళ్ళి పాల్గొని మన పాపములను ఆ బలిపీఠం చెంత దగ్గర ఒప్పుకున్న ఎడల ఆయన ముందుగానే పాప పరిహారమును చెల్లించి ఉన్నాడు. కాబట్టి మన పాపములన్నీ ఆ దేవుడు క్షమించడానికి యేసు ప్రభు ద్వారా సిద్ధము చేసి ఉన్నాడు. కావున యేసు ప్రభు అనే ఒకే ఒక మాధ్యము చేత మన పాపములు క్షమింపబడతాయి, మన రోగములు నయమవుతాయి, మన జీవితంలో శాంతి సమాధానం నెలకొల్పుతుంది. ఎందుకంటే మన పాపములకు పరిహారం చెల్లించిన వాడు, మన రక్షణ నిమిత్తము తన ప్రాణమును సహితము ధారపోసిన వాడు, తన యొక్క పరిశుద్ధ రక్తమును దారపోసినవాడు. ఏదైనా ఆయనకు మాత్రమే గాయములున్నాయి. గాయములున్న ఆ వ్యక్తికి మాత్రమే అధికారం ఇయ్యబడి ఉన్నది. ఇంత మహాభాగ్యం, ఇంతటి గొప్ప భాగ్యంలో దేవుడు మనలందరినీ ఎన్నుకొని ఆయన యొక్క నిగూఢమైన రహస్యములను తెలియసుకునే భాగ్యమును మనకు ప్రసాదించి ఉన్నాడు. కావున అటువంటి గొప్ప భాగ్యమును దేవుడు ప్రసాదించినందుకు వందనములను అర్పిస్తూ ఆ దేవుని యొక్క దీవెనలు నిరంతరం మన మీద, మన కుటుంబాల మీద ఉండాలని, మన పాపములన్నీ పరిహరింపబడాలని, ఆయన యొక్క రక్షణ మన యొక్క జీవితంలో రావాలని, ఆయన దివ్యబలి పూజలో శ్రద్ధతో పాల్గొని ఆయన ఏర్పరిచిన ఆ యొక్క పవిత్రమైన సాంగ్యమును నిరంతరము జీవించాలని మనం మనసారా కోరుకుందాం. దేవుడు మనందరినీ దీవించి తన రాజ్యంలోని మనందరినీ చేర్చుకుందరుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.